ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని బాలికల పాఠశాలలో పనిచేస్తున్న సవారి వెంకటేశ్వర్లకు ప్రథమ స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫౌండేషన్ వారు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటంతో రాష్ట్ర ఉత్తమ గురుబ్రహ్మ పురస్కారం Art of Living yoga teacher B N B S Narayana Reddy సంఘ సేవకులు ఎంఈఓ ప్రధానోపాధ్యాయులు పోల నాగభూషణ రెడ్డి చేతుల మీదుగా బాలికల ఉన్నత పాఠశాల నందు అందించారు.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గిద్దలూరు ప్రాంతంలో ఆంగ్లేయుల మీద యుద్ధం చేసి హోరాహోరీగా పోరాడినటువంటి సంఘటనలు మాటలకు అందనివి చాలా చాలా ఉన్నాయి. అవార్డు గ్రహీత సవారి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రథమ స్వాతంత్ర సమరయోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫోటోతో నాకు రాష్ట్ర ఉత్తమ గురుబ్రహ్మ పురస్కార్ అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వాతంత్ర సమరయోధుడు నరసింహారెడ్డి పేరు మీద పురస్కార్ అందించిన బిఎస్ నారాయణ రెడ్డి సంఘ సేవకునికి నా తరపున, ఉపాధ్యాయ బృందం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు లంకపల్లి సాగర్, వేణుగోపాల్ రెడ్డి, షేక్ సుభాని, షేక్ నూర్ బాషా పాల్గొన్నారు.
కార్యక్రమానికి ఇవ్వాలని చెప్పి ఈ ఉత్తమ గురుబ్రహ్మ పురస్కారం ఇస్తున్నాము. సార్కు చాలా చాలా సంతోషం సార్, మాకు అవకాశం కల్పించినందుకు. అలాగే నాగభూషణ్ సార్ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. Thank you.